WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్తే. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాము. తెలియచేయడానికి మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల మిథున రాశి వారి ఫలితాలు చూసుకుంటే వీళ్ళకి పట్టిందల్లా బంగారమే నాన్న. దేనికంటే గురుడు రుజుమార్గంలో మరలా స్వక్షేత్రానికి వచ్చేసాడు, మరలా మిథున రాశికి వచ్చేసాడు. సంపూర్ణమైనటువంటి బలాన్ని పుంజుకుంటారు వీళ్ళు. అనుకున్నది ఏదైనా సరే, ఎలాంటి పనైనా కష్టం, ఇష్టం, సంకల్పం దృఢంగా చేయండి, హండ్రెడ్ పర్సెంట్ ముందుకు వెళ్ళిపోతారు ఎలాంటి పనైనా సరే. వివాహం కావట్లేదు, హండ్రెడ్ పర్సెంట్ మాఘమాసం ఫాల్గుణ మాసాల్లో వివాహం అయిపోవాల్సిందే, దాంట్లో ఏమాత్రం కూడా సమస్య లేదు. మంచి సంబంధం, వివాహం కావడం పెద్ద సమస్య కాదు.
మంచిది.
అబ్బాయి మంచి అబ్బాయికి మంచి అమ్మాయి రావాలి, మంచి అమ్మాయికి మంచి అబ్బాయి రావాలి.
అవును.
ఇలాంటి వాటి ఈ సమయంలో కనుక సంబంధాలు వెతుక్కుంటూ ముందుకు వెళ్తే మంచి సంబంధాలు కుదిరితే చాలా దివ్యమైనటువంటివి ఉంటాయి. అలాగే ప్రేమ వ్యవహారాల్లో కూడా విజయం పొందేటువంటి అవకాశం బాగా ఉంది. అంటే తల్లిదండ్రులను ఒప్పించడం కావచ్చు, ఒప్పించే విషయంలో కావచ్చు, అట్లానే ఒప్పుకుంటారా లేదా అనేటువంటి పరిస్థితుల్లో ఉండేటువంటి పెద్దవాళ్ళతో కూడా కూర్చోబెట్టి మాట్లాడటం కావచ్చు, ఇవన్నీ కూడా వీళ్ళకి సానుకూలంగా ఈ రాశిలో ఉన్నటువంటి అమ్మాయిలకి అబ్బాయిలకి సానుకూలంగా మారేటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. విద్యార్థుల విషయానికి వస్తే దివ్యమైనటువంటి మంచి మార్కులు, మంచి ర్యాంకులు అని చెప్తా గ్యారంటీ. జనవరిలో పెద్దగా ఎగ్జామ్స్ ఉండవు, కానీ ఇలాంటి టైంలో కనుక ఎగ్జామ్స్ పడితే మిథున రాశి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ర్యాంక్స్ కొట్టాల్సిందే. అలాంటి మంచి సమయం.
మంచి టైం.
మొన్ననే అంటే డిసెంబర్ ఐదో తారీఖున వచ్చాడు ఆయన గురుడు. కాబట్టి జనవరిలో ఇంకాస్త మంచి ఉత్సాహవంతమైనటువంటి జీవితం గడపడానికి విద్యార్థులకి వీళ్ళు పడేటువంటి కష్టానికి తగిన ఫలితం మాత్రం సంపూర్ణంగా లభిస్తుంది నాన్న. అలాగే విదేశ స్థానంలో ఉండేటువంటి ఉద్యోగస్తులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, వీళ్ళకు కూడా సంపూర్ణమైనటువంటి అవకాశం, కొత్త ఉద్యోగ అవకాశాలు. ఇప్పుడు పాతవి చేస్తూ ఉంటారు, చేస్తున్నా ఇంకాస్త ఎక్కువ శాలరీస్, జీతాలు పెరగటం, మంచి స్థానాలకు వెళ్ళటం. ఇప్పుడు మనమే అనుకుంటాం మనకే పల్లెటూర్లు ఉంటాయా అంటే అక్కడ కాదు, అమెరికాలో కూడా చిన్న చిన్న ఒక రకమైనటువంటి ప్రాంతాలు ఉంటాయి. వాటిల్లో ఉండలేక ఇప్పటికీ నివసిస్తుండేటువంటి వాళ్ళు మన వాళ్ళు కొంతమంది ఉన్నారు చూసారా. ఇలాంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళు కోరుకున్న చోటికి మంచి బదిలీలు, ట్రాన్స్ఫర్స్ జరగడం, మంచి ఉద్యోగాలు, ఆర్థికంగా సంపూర్ణమైనటువంటి ఆనందంగా ఉండడం. విద్యార్థులు విద్యార్థులు వెళ్ళిన వాళ్ళు కూడా ఈ సమయంలో సంపూర్ణమైనటువంటి వాళ్ళ ప్రతిభా పాఠవాలన్నీ కూడాను ప్రదర్శిస్తారు. దానివల్ల మంచి వ్యవహారం. అంటే ఇక్కడ మనకి ఏదో అంటారు కదా నాన్న, అంటే ఈ యూనివర్సిటీలోనే ముందుగానే సెలెక్ట్ అయిపోతుంటారు కదా జాబ్స్కి, అలా Campus campus selections correct.
క్యాంపస్.
ఈ క్యాంపస్ సెలక్షన్స్ కావటం, అట్లా మంచి ఉద్యోగాలు రావటం, ఇట్లాంటి మంచి అవకాశం ఉంటుంది. వాళ్ళ ప్రతిభకి తగిన గుర్తింపు తగ వస్తూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఈ మిథున రాశిలోకి వచ్చేసరికి ఎవరైతే ప్రభుత్వపరమైనటువంటి ప్రైవేట్ పరమైనటువంటి ఉద్యోగస్తులు ఉంటారో వీళ్ళకి సంపూర్ణమైనటువంటి మంచి ఉన్నతమైనటువంటి స్థానం ఏర్పడుతుంది. ఉన్నత వ్యక్తులు అంటే వీళ్ళ అధికారులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి మంచి మన్ననలు, సన్మానం జరగడం అనేది మంచిది. అంటే మీరు ప్రయత్నం కాస్త మంచిగా చేస్తే ఇంకాస్త గొప్పగా ఉంటుంది, నలుగురిలో మీ పేరు గట్టిగా వినపడుతుంది. అది ప్రైవేట్ కార్యాలయం కావచ్చు, ప్రభుత్వపరమైనటువంటి కార్యాలయం కావచ్చు. ట్రాన్స్ఫర్లు కోరుకున్న చోటుకు వెళ్తారు, చక్కగా ఆర్థికంగా బాగుంటుంది. చుట్టుపక్కల మిగిలిన జనాలందరూ కూడాను చాలా మంచిగా స్నేహపూర్వకమైనటువంటి సంభాషణలు జరుపుతూ ఉంటారు, ఆనందదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా ఇంట్లో శుభకార్యాలు జరిగేటువంటి అవకాశం ఉంది. దీంట్లో కూడాను వీళ్ళకి కావలసినంత ధనం చేతికందుతూ ఆనందంగా ఇంట్లో వైభవోపేతంగా మంచి శుభకార్యాలు చేసేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. అలాగే రైతుల విషయానికి వస్తే ఎంతమందికి బాగుంది, మరి వాళ్ళకి బాగుండదా? బ్రహ్మాండంగా ఉంటుంది. వాడు ఒక్కడికి బాగుంటే చాలు, అబ్బా ఇద్దరు ఒకటే సార్ అంటున్నాం, వాడు ఒక్కడికి బాగుంటే చాలు అందరికీ బాగుంటుంది.
వాళ్ళకి బాగుంటే అందరికీ అంతే, సేమ్. అవును,
కాబట్టి వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉంటారు. సంక్రాంతి పండుగ కొత్త అల్లుళ్లతో కొత్త కోడళ్లతో అంగరంగ వైభవంగా చక్కగా జరుపుకుంటారు సంక్రాంతి పండుగ.
సంక్రాంతి అంటే రైతుల పండుగ నిజంగా మన పండుగ.
రైతుల పండుగ, మన వాళ్ళ పండుగ, మన పండుగ, మన అందరి పండుగ, మన భారతదేశం మొత్తం చేసుకోదగ్గ పండుగ.
అవును.
కాబట్టి సంక్రాంతి పండుగ కూడా వైభవంగా జరుగుతుంది. అలాగే రాజకీయ నాయకులు కూడా నాన్న నిజంగా ఇన్ని రోజుల నుంచి లేని గుర్తింపు నుంచి అంటే కష్టపడుతుంటారు. వంద మంది ఉంటారు, వంద మందిని వీళ్ళు పడే కష్టంకి ఎవరికి పడరు, మిగిలిన వాళ్ళందరూ గుర్తింపు వస్తుంది, వీళ్ళకి మాత్రం గుర్తింపు రాదు. ఇప్పుడు చూడండి, వంద మందిని తొంభై తొమ్మిది మందిని దాటుకుంటూ వెళ్ళిపోయి ఫస్ట్ పర్సన్ మీరైపోతారు, గ్యారంటీ. అంత గుర్తింపు లభించేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. అలాగే రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళ వ్యవహారానికి వస్తే వీళ్ళకు కూడా డబ్బులు బాగా చేతికి అందుతాయి. ఇంకా కొత్త కొత్త ప్రాజెక్టులు అంటే కొత్త కొత్త వెంచర్లు వేయటం, అట్లాంటి ప్లాన్ చేసుకోవడం చేయండి తప్పనిసరిగా. దానికి తగ్గట్టుగా ఆర్థిక సహాయం మీకు అందుతూ ఉంటుంది. బ్యాంకు లోన్స్ కావచ్చు, మీరు అక్కడ ఎవరి దగ్గరన్నా అరువు అడిగినా అప్పు అడిగినా కూడా తప్పనిసరిగా ముట్టేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇప్పుడు పెట్టేటువంటి పెట్టుబడులు ఏవైతే ఉంటాయో భవిష్యత్తులో బంగారు బాటగా నిలిచేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి రాబోయేటువంటి నాలుగైదు నెలలలో. ఇప్పుడు వేసేటువంటి వెంచర్స్ కావచ్చు, పెట్టు పెట్టుబడులు కావచ్చు. అలాగే అనుకున్న పనులు ఏవైతే ఉన్నాయో మిథున రాశి వారికి ఇంకాస్త సంపూర్ణంగా కావాలి, మాకు ఇంకా బాగుండాలి, ఇంకా తొందరగా పనులు అయిపోవాలనుకున్నటువంటి వాళ్ళు గురు చరిత్ర పారాయణ చేయండి. లేదు మా వల్ల కావట్లేదు, దత్తాత్రేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళి పసుపు రంగు పూలు ఉంటాయి కదా నాన్న, మన చామంతి కావచ్చు, బంతి కావచ్చు, ఇట్లాంటి వాటితో స్వామివారికి గురువారం రోజున అష్టోత్తరం పూజ చేయించి శనగలు నైవేద్యం పెట్టండి. హండ్రెడ్ పర్సెంట్ ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది.
చాలా చాలా బాగుంటుంది. అంటే ఇంత ఉత్సాహంగా ఏ రాశి చెప్పాలి, ఇప్పుడు చెప్పిన రెండు రాశుల్లో mithuna rashi చాలా చాలా బాగుండబోతుంది.
లేదు, అవును, చాలా బాగుంది, అందరికీ బాగుంది,
చాలా అన్ని అన్ని రంగాల వాళ్ళకి సానుకూలంగా ఉండేటువంటి మాసం జనవరి మాసం మిథున రాశి వారి.
వాళ్ళకి బాగుంది. చక్కగా వినియోగించుకున్న అందరూ మళ్ళీ ఎక్స్ట్రాగా ఒక పరిహారం కూడా చెప్పారు గురుగారు. జై శ్రీరామ్ గురు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.